Hi, welcome back to my channel అమ్మ పాఠాలు. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అలాగా తెలుగు అక్షరాలని చూసి రాయడం ముందు నేర్పిస్తున్నాను. చూడకుండా రాయడం తర్వాత నేర్పించవచ్చులే అని. ఒక్కసారి అన్నీ నేర్పిస్తే వీళ్ళకి రావు కదా. సో నెమ్మది నెమ్మదిగా అలా ట్రై చేస్తున్నాను అన్నమాట. ఈ రోజైతే నేను ఈ సబ్జెక్టుకి సంబంధించింది కాకుండా కొంచెం డీప్గా మాట్లాడాలని, కొంచెం పర్సనల్గా మాట్లాడాలని చెప్పేసి అనుకుంటున్నాను. సో ఆ మ్యాటర్ విషయం అయ్యి నేను తమ్నైల్ కూడా అలాగే ఇచ్చాను. సో రోజు మురీలు మామూలుగా ఏపేసిస్తుంటే సోనికి నచ్చడం లేదంట. దానికి మురీలు మిక్చర్ అంటే ఇష్టము, ముంత మసాలా కూడా అంటాం కదా, అది చేయట్లేదని గోల గోల పెట్టేస్తుంది. సరే ఈరోజు చేద్దాం అనుకున్నాను, తనే చేస్తానని పట్టుబట్టింది. వాళ్ళ డాడీ ఎప్పుడు ఫ్లవర్స్ తెచ్చినా అవన్నీ చక్కగా అలాగా వేట్లకి వాటికి కలర్స్ని బట్టి అలా అదే సర్ది పెట్టుకుంటుంది. వాటిని ఇలాగా నలిపేసి నలిపేసి స్మెల్ చూసుకొని వాటితో ఆటలు ఆడి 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 ఇంకెప్పటికో సెట్ చేస్తుంది అనమాట. చూస్తుంది నా వైపు, నేను వాయిస్ డబ్బింగ్ చెప్తుంటే చూస్తుంది అలాగా. సో అలా అంతా సెట్ చేసి అన్ని కలర్స్ని, అది ఒక పనిలా ఉంటుంది, దానికి ఇంట్రెస్ట్ క్రియేట్ అవుద్ది కదా అని చెప్పేసి నేను వదిలేస్తాను. అలా సర్దుతుంది. సో మ్యాటర్ ఏంటంటే, మనం ఎన్నో అనుకుంటాం లైఫ్లో, జీవితంలో నా లైఫ్ ఇలా ఉండాలి అలా ఉండాలని. అన్నీ మనకు నచ్చినట్టయితే అది జీవితం ఎందుకు అవుద్ది అనుకునే లోపలే తారుమారు అయిపోతూ ఉంటుంది. ప్రతి ఒక్కరి లైఫ్లో కూడా ఏదో ఒక మిస్టేక్ జరుగుతూనే ఉంటుంది, మంచి చెడు. అలాగే లైఫ్ అంటేనే వెలుగు నీడల సమాహారం అంటారు కదా. సో అన్నిటికీ అడ్జస్ట్ అయ్యి మనము మన మనసును ప్రశాంతంగా ఉంచుకుని ముందుకు సాగిపోవడమే, భగవంతుడిచ్చిన జీవితాన్ని సంతోషంగా గడపడమే వీలైనంత వరకు. అయితే ఈ క్వశ్చన్ మార్క్ ఎక్కడైతే వస్తుంది ఏంటి అంటే, పిల్లల్లో ప్రాబ్లం ఉంటే, పిల్లలకి ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు అది ఎంత వద్దనుకున్నా మనల్ని వేధిస్తూనే ఉంటుంది. మన వెనక వైపు నీడలాగా ఒక సమస్య అనేది వెంటాడుతూనే ఉంటుంది. అనుకుంటూ ఉంటాము ముందుకు జరుగుదాం, ముందుకు వెళ్దాం వెళ్దాం నెట్టుకుని అని. కానీ అది అంత సులభమైన విషయం మాత్రం అయితే మాత్రం కాదు. చాలా చాలా కష్టము. పిల్లల్ని నార్మల్గా తెచ్చుకొని ఏదో నేర్పుతున్నాము అనుకుంటూ ఉండే లోపలే ఎన్నో అవకతవకలు, ఎన్నో విషయాలండి. పిల్లల్ని తీసుకుని మనం బయటకు వెళ్తున్నప్పుడు కానీ, మూవీస్కి వెళ్తున్నప్పుడు కానీ, టెంపుల్కి కానీ, అట్లీస్ట్ సరదాగా పార్క్కి కానీ, బీచ్లకు కానీ, ఎక్కడికి వెళ్ళినా మన వైపు వింతగా విచిత్రంగా చూసే కళ్ళు ఎన్నో ఉంటాయి. సో అవన్నీ ఏముందిలే, మనకు తెలియని వాళ్ళు కదా, మనం పెద్ద పట్టించుకోక్కర్లేదు అనుకుంటూనే ముందుకు సాగుతున్నంతలోనే మన వాళ్ళే, మన బంధువులే వెక్కిరింపుగా మన వైపు చూస్తూ ఉంటారు.
చూపించుకో.
సో ఈవిడికి నవ్వు ఏడుపు రెండు కలగలిపి వస్తుంది. ఎందుకంటే దానికి చాలా ఇష్టమైన గాజు అనమాట ఒకటి, అది బ్యాంగిలు, సింగిల్ బ్యాంగిలు.
దాన్ని నువ్వు పగల కొట్టుకుని అమ్మా అని ఏడుస్తావు.
అయితే అది ఎలాగా ఈరోజు మిస్టేక్ జరిగి పడిపోయిందో, దాని చేయి జారి అది కింద పడిపోయి బ్రేక్ అయిపోయింది.
వాత ఉంది.
దాన్ని పట్టుకుని నేను కరెక్ట్‌గా ఫిజియోథెరపీ చేసే టయానికి అది పగిలిపోయింది.
అది నవ్వుతున్నట్టుంది, ఎడుతున్నట్టు లేదు.
వీడియో రెడీ చేసుకుంటున్నాను, అది బ్రేక్ అయిపోయింది. కియ్యో కియ్యోమని ఏడుపు అనమాట. నేనేం చేయను, నేను పగలగొట్టలేదు కదా అని చెప్పేసి నేను మురీల్ని లైట్‌గా వేయించి ఇస్తే, ఇంకా రోజు ఇలాగే వేపిస్తున్నావు, మురీలు మిక్చర్ చేయట్లేదు, నేను తినను పో అని గోల.
తిను.
అసలే గాజు పగిలిపోయింది కదా, ఇంకా గాజు పగిలిపోయిన గందరగోళంలో ఉంది.
ఆ? నువ్వు పగలగొట్టుకుని ఇది మరీ బాగుంది.
అందుకని ఇంకా జుట్టు పీక్కుంటుంది. గరి ఎక్కువగా విసిగించానంటే ఇంకా ఏడుస్తుందని చెప్పేసి, అలాంటివి వింటే మళ్ళీ కొందాంలే ఎక్కడైనా కనిపిస్తే, ఈ రోజుకైతే నువ్వు ఫిజియోథెరపీ ఇలా చెయ్యి అని చెప్పాను. సరే ట్రై చేస్తుంది. సోనీ ఏంటంటే చేతులు ఇలా పైకి పెట్టేసుకుంటుంది. అలా పైకి పెట్టేసుకొని గ్రిప్ అనమాట, చేతుల మీద పెట్టుకుని నడవడానికి ట్రై చేస్తుంది. చేతులు బ్యాక్కి కానీ ముందుకు కానీ సరిగ్గా పెట్టదు. అయితే దానివల్ల దానికి బ్యాలెన్స్ కుదరటం లేదు. ఎలా అంటే ఆ సపోర్ట్ అనేది ఈ చేతుల మీద తీసుకుంటుంది. అలా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోయి ఏ గోడ మీదకో, ఎక్కడ బెంచ్ ఉంటేనో, ఎక్కడ టేబుల్ ఉంటేనో వెళ్ళిపోయి దాన్ని పట్టేసుకుంటుంది, పడిపోతూ ఉంటుంది. అంతేగాని కరెక్ట్గా నడవాలి. అది ఎన్ని విషయాలు చెప్పగలుగుతుంది, చాలా మట్టుకు చెప్పగలుగుతుంది కొంత దానికి వచ్చి రాని మాటలతోనే. బట్ అదేంటంటే ట్రై చేయదు నడక. నాకు అదే చాలా బాధ.
పోతామా ఉరి చేయడానికి రండి.
మురీలు మిక్చర్, అమ్మోయ్, మురీలు మిక్చర్ చేయడానికి మనం వెళ్ళిపోదామా రండి. అది ఆమె చెప్పా.
ఇప్పుడు అది మురీలు వేపుకోవాలట, నేను మురీలు మిక్చర్ కలపాలంట.
చూడు, ఇప్పుడు లైటింగ్ ఇప్పుడు బాగా వస్తుంది.
పట్టు పట్టేసింది ఇవాళ. 2-3 రోజుల నుంచి వేయించినవి తింటుంది.
వంటగదిలో వంట చేయాలంట, వచ్చింది చాలా రోజుల తర్వాత.
కాదు ముంత మసాలా లాగా అంటే మనం అందులో అన్ని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, నిమ్మకాయలు వేసుకొని ఇంకా పల్లీలు కలుపుకుని చేసుకుంటాం కదా, అలా చేస్తావా చేస్తావా అని గొంతుకు మీద కూర్చుంది.
టీ పెట్టమంటారా డాడీ అని అడుగు.
నేను చేయనంటే నేనే చేసుకుంటాను, మనం పదండి మురీలు మిక్చర్ చేద్దాం వెళ్ళిపోదాం పదండి అనేసి వచ్చిందనమాట వంటగదిలోకి.
డాడీ కంటే టీ పెట్టిస్తావా?
కరెక్ట్గా 6 అయింది. వాళ్ళ డాడీ వచ్చారు. వాళ్ళ డాడీ కొంచెం టీ పెట్టేసి
డాడీ కంటే టీ పెట్టిస్తావా?
ఇచ్చేసిన తర్వాత చేద్దాంలే అని చెప్పి చెప్తున్నాను నేను. సో అలాగా రెడీ చేసి ఆయనకి కొంచెం టీ పెట్టి ఇచ్చిన తర్వాత ఈవిడికి అలాగా ఏం చేసి అన్నీ కలిపేసిస్తే ఇంకా ముంత మసాలా లాగా చేసుకుని తిందనమాట. కానీ ఒక్కొక్కసారి అనిపిస్తుందండి, చాలా చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది. పిల్లలకి ఎలాగలా ఏదో రకంగా అందరూ నార్మల్ పిల్లల్లా చేయగలగాలి, ముందుకు తీసుకెళ్ళగలగాలి, ఏదో విధంగా అన్ని విషయాలు తెలిసేలా చేయగలగాలి అనుకుంటూనే ఉంటాము. ఎంత నేర్పించే కొందుకు ఇంకా పెద్ద కొండ అంత సబ్జెక్టు మిగిలిపోద్దండి. సబ్జెక్ట్ అంటే ఇక్కడ చదువు కాదు. అసలు వాళ్ళకి తెలియచేయాల్సిన విషయాలు చాలా ఉంటాయి అన్నమాట. వాటన్నిటిని అసలు ఎలా చెప్పాలి, ఎలా తెలియచేయాలి, వీళ్ళకి ఎలా ముందుకు తీసుకుపోవాలి అనేది ప్రతి పేరెంట్కి కూడా చాలా సమస్య. అసలు చాలా అది అర్థం కాని ఒక ప్రశ్న అనమాట. అలా మిగిలిపోద్ది ప్రతి పేరెంట్స్ మైండ్లోనూ. కానీ ఒక 10 ఇయర్స్ వరకు కష్టపడతాం, ఆ తర్వాత నుంచి డిప్రెషన్లోకి ప్రతి పేరెంట్ వెళ్ళిపోతారండి. ఇది కామన్గా జరిగే విషయం. మనం ఎంత అనుకుంటాం కానీ దాని నుంచి బయటపడలేము. కానీ బయటపడి వీళ్ళని ముందుకి నడిపించగలగాలి. మనం ఉన్నంత వరకు కూడా అలా సపోర్ట్ చేయగలగాలి. ఇంకా మన బంధువులు కానీ, లేకపోతే ఇంకొకరు ఎవరో చూసుకుంటారు, లేకపోతే ఎవరో సాయం చేస్తారు, ఇవన్నీ పిచ్చి మాటలండి. అసలు బంధువుల కంటే, బంధువులు అనే కంటే రాబందులు అంటే బెస్ట్ ఏమో వాస్తవానికి. సో వాళ్ళ టాపిక్ ఎత్తుకురావడం కంటే ఎత్తుకురాకుండా ఉండడమే బెస్ట్ నాకు తెలిసైతే. ఏ బంధువులు ఎవ్వరు రిలేటివ్స్, మన తోడబుట్టిన వాళ్ళు కానీ ఎవ్వరు ఇలాంటి పిల్లలున్న పేరెంట్స్కి హెల్ప్ చేయరు సరి కదా. మనం ఇంకేదో చేయలేదని మన మీద లేనిపోని అన్నీ అలుగుతూ ఉంటారు, నిందలేస్తూ ఉంటారు. సో వాళ్ళ గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత బెటరు. ప్రతి పిల్లలకి కూడా వీలైనంత వరకు తల్లి ఒక ఫిజియోథెరపిస్ట్ లాగా, థెరపిస్ట్ లాగా మారిపోవాలి. స్పీచ్ కానీ ఇవి కానీ ఏవైనా సరే రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తూనే ఉండాలి. ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళ కోసమే మనం ఎక్కువ టైం పెట్టుకొని ఉండాలి. వాళ్ళతో పాటు మనం అలా ఉండిపోవాలి. అప్పుడే వాళ్ళు నార్మల్గా అవుతారు. సో ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఛానల్ ఫస్ట్ టైం చూసిన సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much అండి.
సూపర్. మేము మురళీల మధ్య చేతకన్నా.